ఏ ఏ నక్షత్రాలు పుడితే మంచిది? ఏ ఏ నక్షత్రాల్లో చనిపోతే చెడు ఫలితాలు ఉంటాయి?
నక్షత్రము అనేటువంటిది మళ్ళీ పాదాలతో ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క నక్షత్రం నాలుగు పాదాలు.
ఓకే.
ఈ పాదాలన్నీ లెక్కేసుకుంటూ నూట ఎనిమిది వస్తాయి.
ఓకే.
అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి దగ్గర నుంచి మొదలుపెట్టుకుని ఇరవై ఎనిమిది ఇంటూ నాలుగు అర్థమైందండి.
హ్మ్.
మళ్ళీ పాదాలు మారిపోతాయి. ఈ పాదాలని బట్టి శాంతులు ఉంటాయి. ఇదంతా ఒక పెద్ద నాలెడ్జ్ అనమాట. అంటే అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మిస్తే పర్వాలా, మూడో పాదంలో జన్మిస్తే పర్వాలేదు, నాలుగో పాదంలో అయితే శాంతి పడుతుంది, తల్లికి తండ్రికి గండాలు.
ఓకే.
ఇలా మనకి ఒక ప్రామాణికం ఉంది, దాన్ని ఆధారంగా చేసుకోవాలి తప్ప ఇది పర్ఫెక్ట్ అనేటువంటి లేదు. కానీ మూలా నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం ఇంట్లో పెద్ద కొడుకు లేదా పెద్ద పిల్ల, మొదటి సంతానం జ్యేష్ఠ సంతానం జ్యేష్ఠ నక్షత్రం అయితే యజమాని అష్ట కష్టాలు పడతాడు, శాంతులు చేయాల్సింది. ఇది లెక్క. ఇలా కొన్ని పద్దెనిమిది ఇరవై ఎనిమిది నక్షత్రాల్లో పద్దెనిమిది నక్షత్రాలు శాంతియుక్త నక్షత్రాలు.
ఓకే.
అది ఒక సపరేట్గా మీరు ఒక వీడియో అయితే కనుక దాన్ని విభజించుకుని చెప్పుకోవాలి తప్ప ఇలా చెప్పడానికి ఉండదు.
ఓకే.